ఈజీగా టేస్టీగా usirikaya pachadi ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే 1 కేజీ ఉసిరికాయలు తీసుకోవాలి. ఇవైతే నాటు ఉసిరికాయలు. ఇవి పచ్చడికి చాలా బాగుంటాయి. అవి తీసుకొని శుభ్రంగా కడిగి ఎండలో ఆరపెట్టుకోవాలి. తర్వాత అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి వేరుశనగ నూనె వాడితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇక వేరుశనగ నూనె ఒక హాఫ్ లీటర్ పైనే పడుతుంది. అదైతే వేసుకొని ఉసిరికాయలన్నీ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ముక్క లోపల వరకు మెత్తగా ఫ్రై అవుతుందన్నమాట. ఇక ఈ ఉసిరికాయ ముక్కలన్నీ ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఒక్కసారి ఇలా ఒక ఉసిరికాయ అయితే మనం ఇలాగా స్పూన్ తోటి నొక్కి చూస్తే మెత్తగా అవుతుంది. ఇక ఆ టైంలో ఉసిరికాయలు అయితే తీసేసుకోవాలి. ఇక అలాగా మిగిలినవి మొత్తం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. వన్ బై వన్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చలికాలంలో ఉసిరికాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి అందరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి అవి ఫ్రై అయిపోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక 10 ఎండుమిరపకాయలు అయితే వేసుకొని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక అది పక్కన పెట్టుకుంటే కొంచెం చల్లారుతుందనమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని 1 కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల చింతపండు అయితే పడుతుంది. చింతపండు శుభ్రంగా తొక్కలు అన్నీ తీసేసి నీట్గా పెట్టుకొని అందులో హాట్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బాండి పెట్టుకొని 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి ఫైన్గా పౌడర్ వేసుకున్న తర్వాత పౌడరు కొంచెం బరకగా ఉన్నా పర్లేదు, లేదంటే కొంచెం జల్లించుకోవచ్చు, మీ ఇష్టం. జల్లించుకొనైనా వేసుకోవచ్చు, అలాగే వేసుకోవచ్చు. ఇక తర్వాత చింతపండు ఈలోపు నానిపోతుంది. నేను ఆ చింతపండును కూడా ఒక్కసారి మిక్సీకి తిప్పి తర్వాత అయితే చింతపండు గుజ్జు అయితే తీసుకుంటాను. చాలా ఈజీగా వస్తుంది స్ట్రైనర్లో వేసి తీస్తే, అందుకోసం ఒక్కసారి మిక్సీకి అయితే వేసాను అనమాట. చింతపండు గుజ్జు చాలా చిక్కగా తీసుకోవాలి, అప్పుడే మనకి థిక్గా రెడీ అవుతుంది చింతపండు గుజ్జు అనేది. ఇక మిక్సీకి వేసిన దాన్ని ఇలా వేసి మనం స్ట్రైనర్ సహాయంతో మొత్తం ఇలా గుజ్జు అయితే తీసుకోవాలి. ఇంక ఇదంతా ఉడికిచ్చేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం అలా కలిపేసి ఇవి దగ్గరకు అయ్యేదాకా ఆయిల్ పైకి తేలొచ్చేదాకా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా కొంచెం చల్లారుతుంది. పచ్చడి కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతిపొడి అందులో వేసుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి ముప్పావు గిద్ద ఉప్పు, ముప్పావు గిద్ద కారం అయితే సరిపోతుంది. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం బాగా కలిపేసిన తర్వాత ముందుగా చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. అది కూడా మొత్తం బాగా కలుపుకొని ఉసిరికాయలు కూడా అందులో వేసుకోవాలి. ఉసిరికాయలు కూడా మొత్తం కలుపుకొని చింతపండు గుజ్జు అంతా దానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మనం కావాలంటే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇక తర్వాత ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకొని ఉసిరికాయలకి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక 2 డేస్ తర్వాత మనం చూస్తే ఉసిరికాయల్లో నుంచి ఆయిల్ మొత్తం బయటకు వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇక ఇదైతే 2 డేస్ పక్కన ఉంచేసాను. పక్కన ఉంచిన తర్వాత ఇలాగ ఆయిల్ పైకి వచ్చింది, చాలా బాగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇక మొత్తం ఒక్కసారి కలిపేసి పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.